బాబీ డైరెక్షన్లో బాలకృష్ణ నటించిన డాక్ మహారాజా మూవీకి రవితేజ వాయిస్ ఓవర్ ఇస్తున్నట్లు సమాచారం. బాలయ్య పాత్రను మాస్ మహారాజా పరిచయం చేస్తారని తెలుస్తోంది. త్వరలోనే మేకర్స్ అధికారిక ప్రకటన చేస్తారని బాలీవుడ్ టాక్. ఇటీవల విడుదలైన టీజర్కు మంచి స్పందన వచ్చిన విషయం తెలిసిందే. ఈ చిత్రం జనవరి 12న ప్రేక్షకుల ముందుకు రానుంది. అరుదైన ఘనత. ఉమ్మడి వరంగల్ జిల్లాలో సాగు చేసే చపాటా మిర్చికి అరుదైన ఘనత లభించింది. దీనికి జియో ట్యాగ్ గుర్తింపుకు ఇండియన్ పేటెంట్ ఆఫీస్ ఆమోదం తెలిపింది. ఈ రకం మిరపకాయలు టమోటా వలె ఉంటాయని, ఇందులో కారం తక్కువ మోతాదులో ఉంటుంది. రెండేళ్ల క్రితం ఈ మిర్చికి వరంగల్ మార్కెట్లో లక్ష ధర పలకడం. బంగాళాదుంపల ధరలు పెరగడంతో ఇతర రాష్ట్రాలకు ఎగుమతి చేయొద్దని సీఎం మమతా బెనర్జీ ఆదేశించారు. కాగా వ్యాపారులు pushpa మూవీ తర్హలో వాటిని అక్రమంగా తరలిస్తూ పట్టుబడుతున్నారు. బెంగాల్, జార్ఖండ్ సరిహద్దుల్లో 2 రోజుల్లో పోలీసులు 20కి పైగా లారీలను సీజ్ చేశారు. వాహనాల పైభాగంలో పశువుల మేత, కింద బంగాళాదుంపల బస్తాలను అమర్చి కొందరు చేస్తున్న స్మగ్లింగ్ను పోలీసులు అడ్డుకున్నారు.